విజయవాడ కృష్ణలంకలోని మెట్ల బజార్లో శ్రీ కోదండ రామాలయంలో వరుసగా 17వ సంవత్సరం సూర్య నమస్కార పూజా విధానాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. రథసప్తమి వేడుకల్లో పాల్గొనగలగటం ప్రతి మానవునికి అదృష్టమని జనస్వామి రామసాయి సుబ్రహ్మణ్యం గారు అన్నారు. మాఘమాసం నెల రోజుల పాటు నిర్వహించే ఈ పూజల్లో రథసప్తమి చాలా ప్రశస్తమైనదని సూర్య భగవానుని పూజించి అదేవిధంగా ప్రతి భక్తులు మన కంటితో ఆ సూర్య భగవాన్ని దర్శించుకోగలగటం ఎంతో అదృష్టకరమైన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి షణ్ముఖ, చల్లా తనుజ్, చిట్టా లలితా కామేశ్వర శర్మ, సాయి ఫణిరాజ్, ఆలయ పూజారులు విశ్వనాథ్, నాగేశ్వరరావు, శ్రీనివాస్, గోపి, ఇతర పూజారులు కూడా పాల్గొని విశేషంగా ఈ రోజు పూజా విధానాన్ని పూర్తి చేశారు.